మనము భరించలేనంత శోధన దేవుడు ఇవ్వరు. శోధనలో మనం కొనసాగుతున్నప్పుడు కూడా తప్పించుకునే మార్గాన్ని ఇస్తారు. ఆ శోధనలో మనం నిలబడితేనే దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుతాం. దేవుడు నిర్ణయించిన ఉన్నతమైన స్థితిలోనికి మనం ప్రవేశిస్తామని దేవుని యొక్క వాక్యం మనకు తెలియజేస్తుంది. అలాగున్న పరిశుద్ధ గ్రంథములో మనకు చాలా విషయాలు కనబడతాయి. ఎప్పుడైతే దేవుని పక్షముగా శ్రమల్లోకి వెళ్ళవలసి వస్తుందో, ఇబ్బందిలోకి వెళ్ళవలసి వస్తుందో, వెంటనే పరలోకమందున్న దేవుడు అలర్ట్ అయిపోతారు. ఆయన దయను ఏ వ్యక్తిలోనికి పంపించాలో వారిలోనికి పంపిస్తారు. భూమి మీద మనుషులందరూ దేవుని యొక్క నియంత్రణలోనే ఉన్నారు. అందరూ కూడా రాజు కావచ్చు, విగ్రహారాధికుడు కావచ్చు, ఎవరైనా సరే వారు దేవుని యొక్క నియంత్రణలోనే ఉంటారు. దేవుని పిల్లలు వారు నిర్ణయించుకుని దేవుని కొరకు వారు శ్రమలోనికి వెళ్ళే పరిస్థితి వచ్చినప్పుడు సంబంధిత అధికారులను దేవుడు కంట్రోల్ చేస్తారు. ఇక్కడ నపుంసకుల అధిపతిని కంట్రోల్ చేశారు. దానియేలుకు భోజనం పెట్టేటువంటి అధికారిని కంట్రోల్ చేశారు. అలాగనే మనకు తెలుసు యోసేపు యోసేపు మీద యోసేపును చూసిన వాళ్ళందరికీ దయ కలిగేది. అక్కడ పోతీఫరుకు దయ కలిగింది. ఎవరు చూస్తే వాళ్ళకి, ఎందుకంటే దేవుని నామ ఘనత కొరకు, దేవుని ప్రజలను కాపాడుకొనుట కొరకు, ప్రపంచమంతటిని కరువు కాలములో పోషించుట కొరకు దేవుడు ఏర్పాటు చేసుకున్న సాధనం యోసేపు. మరి యోసేపు శ్రమలోకి వెళితే దేవుడు ఊరుకుంటారా? సంబంధించిన అధికారులందరికీ యోసేపు మీద దయ కలిగేలాగా చేశారు. కాబట్టి యోసేపు చెరసాలలో ఉంటే చెరసాల అధిపతికి యోసేపు మీద దయ కలిగింది. ఎక్కడికి వెళితే అక్కడ.